అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో మళ్ళీ కూడా ఇక్కడ వాయిదా పడేటువంటి అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం అయితే ఒక తాజా సమాచారాన్ని తీసుకురావడం జరిగింది. ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ సంక్రాంతి కానుకగా ఈ డబ్బులను విడుదల చేయకపోతే తిరిగి వాయిదా కనుక వేస్తే మళ్ళీ ఎప్పుడు ప్రారంభిస్తాము, ఎప్పుడు పంపిణీ చేస్తామనే విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఈ యొక్క రైతులు ఉన్నారో వారందరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం మూడో విడత డబ్బులు అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు ఈ సంక్రాంతి కానుకగా విడుదలవుతుందా లేదా అని చెప్పేసి మీకు తెలుస్తుందన్నమాట. అలాగే వాయిదా వేస్తే ఎప్పుడు మళ్ళీ కూడా తిరిగి ఈ పథకాన్ని ప్రారంభిస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది, చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఈ వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను ఒక లైక్ చేయండి. మరి వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. అది కూడా మీరు ప్రతి పథకానికి సంబంధించిన వీడియోను నేరుగా తెలుసుకుని పథకాలకు అప్లై చేసుకుని లబ్ధి పొందాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకోండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అందిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ని మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ప్రారంభించాయి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, రెండు కలిపి 20,000 రూపాయలు ఒక్కసారి కాకుండా 3 సార్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇప్పటికే మనకు 2 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా మూడో విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి మూడో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలంటే కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి. దాంతోపాటుగా మొన్న మోంతా తుఫాన్ వచ్చి ఒక 4-5 జిల్లాల్లోని రాష్ట్ర వ్యాప్తంగా రైతులు వాళ్ళు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడడం జరిగింది. అంటే కొన్ని లక్షల ఎకరాలలో పంటలు నష్టపోవడం జరిగింది. మరి ఈ పంటలు నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత 6,000 రూపాయలతో పాటుగా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెప్పింది. మరి దీనిని సంక్రాంతి కానుకగా అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా ఇక్కడ వాయిదా వేసేటువంటి అవకాశం ఉందని చెప్పి ఒక అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఒకవేళ వాయిదా పడితే కనుక ఎప్పుడు మళ్ళీ కూడా తిరిగి ఈ పథకాన్ని ప్రారంభిస్తారనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకుని ఉండాలి. కొన్ని పనులు కనుక మీరు చేసుకుని ఉంటేనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు. అంటే ఆల్రెడీ ఇప్పటికే 2 విడతల డబ్బులు పొందినటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, వారికి ఆటోమేటిక్గా ఈ మూడో విడత డబ్బులు కూడా వచ్చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క చివరి విడత, ఈ మూడో విడత డబ్బులు తీసుకోవాలి అనుకుంటున్నారో వారిలో ఖచ్చితంగా మీరు గత వీడియోలో నేను చెప్పినట్లుగా కొన్ని పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. అలాగే మీరు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి పిఎం కిసాన్కు వేరుగా అప్లై చేసుకోవాలి, అన్నదాత సుఖీభవకు వేరుగా అప్లై చేసుకోవాలి. రెండు పథకాలకు కూడా వేరువేరుగా అప్లై చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ పథకానికి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక పిఎం కిసాన్ పథకానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా రెండు పథకాలకు కూడా వేరువేరుగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు వేరువేరుగా అప్లై చేసుకుంటేనే ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే 2 విడతల కింద దాదాపు 14,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా మన కూటమి ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అందించడం జరిగింది. తాజాగా మూడో విడత కింద రైతులకు 6,000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలు అయితే రాబోతున్నాయన్నమాట. మరి 6,000 రూపాయలు రావాలంటే మనం ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి, అప్పుడే మనకు డబ్బులు వస్తాయి.
మరి ముఖ్యంగా అప్లై చేసుకుని అర్హుల జాబితాలో పేరుందని చెప్పి కన్ఫర్మ్ అయినాక మీరు ఖచ్చితంగా ఈ పనులు తప్పనిసరిగా మీరు చేసుకోవాలండి. దీంట్లో కొత్తగా ఆల్రెడీ డబ్బులు పడినటువంటి వారికి అవసరం లేదు, వాళ్ళకి ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వారికి డబ్బులు వస్తాయి. ఇక ఎవరైనా కొత్త వాళ్ళు అప్లై చేసుకుని మనకు వాళ్ళు కనుక రెడీగా ఉంటే ఈ డబ్బులు తీసుకోవడానికి మరి ఖచ్చితంగా ఈ మూడు పనులు మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ మూడు పనుల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు మొట్టమొదటిగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి అంటే మీ యొక్క ఖాతా నెంబర్కు ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇది మొట్టమొదటిగా మీరు ఎంఆర్ఓ కార్యాలయంలో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ గతంలో కూడా రెండో విడత డబ్బులు ఇచ్చినప్పుడు చాలామందికి ఈ వెబ్ల్యాండ్లో ఆధార్ అనేది నమోదు కాకపోవడంతో చాలామందికి డబ్బులు పడలేదు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వమే స్వయంగా మనకు సర్వీస్ ఛార్జ్ అనేది చెల్లించి వారికి భూమిని ఆన్లైన్ చేయడం జరిగింది. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క ఈకేవైసీ చేసుకుని రైతులు ఎవరైతే ఉన్నారో వారు వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఈకేవైసీని PM Kisan website ద్వారా కానీ లేదా నేరుగా మీ సేవకు వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అందరికంటే ముందుగానే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మీరు ఇంట్లో కూర్చునే ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు ఆన్లైన్లో ద్వారా. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో గూగుల్లో లేదా క్రోమ్లోకి వెళ్ళి అక్కడ PM కిసాన్కి సంబంధించిన అధికారిక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ ఎంటర్ చేసేస్తే ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. లేదనుకుంటే మీ సేవకు వెళ్ళి మీరు వేలిముద్ర వేస్తే కూడా అక్కడ కూడా ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకుంటే తప్పకుండా మీ ఖాతాలోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan డబ్బులు అయితే 100% వస్తాయి. అందరికంటే ముందుగానే మీకు ఇక్కడ జమ అవుతాయి. అలాగే బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి అకౌంట్కి. అంటే ఎన్పిసిఐ లింక్ అంటే మరి ఏదో అనుకోవద్దు, మీ అకౌంట్ ఆల్రెడీ ప్రభుత్వం నుంచి డబ్బులు పడుతూ ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఎన్పిసిఐ లింక్ ఉన్నట్టు. ఒకవేళ డబ్బులు పడకుండా ఉంటే మీరు కొత్తగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆధార్ అనేది లింక్ చేసుకోవాలి మీ అకౌంట్కి. అదే కాకుండా ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్నే మీ బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ చేసుకుంటే మీకు త్వరితగతిన ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కానీ మరే ఇతర డబ్బులు కానీ మీ అకౌంట్లోకి వచ్చినప్పుడు మీకు మెసేజ్ అయితే వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. రెండు పనులు మీరు చేసుకుంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ రెండు పనులు కూడా కొత్తగా అప్లై చేసుకున్న వారు ఒకసారి ఈ మూడు పనులు వెబ్లాండ్లో ఆధార్ లింక్ అయిందా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ మూడు చెక్ చేసుకోండి ఒకసారి, మీకు డబ్బులు పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక రెండో చూసుకుంటే మనకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తామని చెప్పి మన కుటుంబ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి నేను చాలా రోజుల నుంచి కూడా చెప్తున్నాను, ఈ నష్టపరిహారాన్ని అందిస్తారని చెప్పి ప్రభుత్వం అనేక వాయిదాలు వేస్తూ వచ్చింది. ఈసారికి ఎటువంటి వాయిదా లేదు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు విడుదలైనప్పుడే మనకు ఈ నెల 28న కేబినెట్ మీటింగ్ ఉంది. cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన ఈ జనవరి 28న కేబినెట్ మీటింగ్ ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు ఈ పంట నష్టపరిహారం నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి పంట నష్టపరిహారం కింద మనకు ఎక్కువగా ఒక 4-5 జిల్లాల్లో ఎక్కువ శాతం మంది రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఈ నష్టపరిహారం కింద హెక్టారుకు 25,000 రూపాయలు, వరి పంటకైతే హెక్టారుకు 25,000 రూపాయలు, మిగిలినటువంటి వాణిజ్య పంటలకైతే కనుక 35,000 రూపాయలు హెక్టారుకు ఇస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే తాజాగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత 6,000 రూపాయలతో పాటుగా ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన హెక్టారుకు 25,000 రూపాయలు వరి పంటకు, వాణిజ్య పంటలకైతే హెక్టారుకు 35,000 రూపాయలను అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి దీనికి అనుగుణంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకందరికీ కూడా ఇక్కడ మేలు చేసి దాని ప్రకారం ఇక్కడ డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ను ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేస్తామన్నారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తుందో అప్పుడే మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఇంకా అధికారికంగా ప్రకటించలేదు కాబట్టి వాయిదా పడేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఒకవేళ వాయిదా కనుక వేస్తే ఫిబ్రవరి మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మూడో విడత 6,000 రూపాయలను విడుదల చేస్తారని చెప్తూ ఉన్నారు. ఇక పంట నష్టపరిహారాన్ని అయితే కనుక ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ పంట నష్టపరిహారం నిధులను విడుదల చేస్తారని సమాచారం అయితే ఉంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.